సర్దు కాస్త, టైం అవుతుంది.
ఏం సర్దాలి ఇక? ఏం గుర్తులేదు.
Guys, welcome to our channel. So ఈరోజు మేము విజయవాడ వెళ్తున్నాము. ఆ, ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము. సి నేను చూడండి ఎంత ట్రెడిషనల్గా రెడీ అయ్యి వెళ్తున్నాను. And see Sai is wearing shorts. యాక్చువల్గా మేము వచ్చే టూ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి, కానీ ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే, ఎంత అవుతుంది Sai?
Five thirty almost.
Almost five thirty. మేము టెంపుల్కి వెళ్తున్నామని చెప్పాం కదా, we have some puja at seven o'clock. And sir ఇప్పుడు నన్ను సెవెన్ ఓ క్లాక్ వరకు అక్కడికి తీసుకొని వెళ్ళిపోతారంట. అంటే కొత్తగూడెం నుంచి విజయవాడ వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక బస్కి అయితే three and half four hours పడుతుంది, కానీ కార్లో వెళ్తున్నాం కాబట్టి మినిమం త్రీ అవర్స్ పడుతుంది. I don't know how he's gonna take me by seven. Wow, handsome. దీనికి భయం లేదా? రోడ్డు మధ్యలో వస్తుంది.
విజయవాడ వెళ్ళే రూట్లో చాలా మల్లె తోటలు ఉంటాయి. టెంపుల్కి వెళ్తున్నానని సాయి నాకు మల్లెపూలు కొనిచ్చారు. భలే అనిపిస్తుంది కదా హస్బెండ్ మనకి పూలు కొనిస్తే. అండ్ విజయవాడ వచ్చేసాము. సో అటు ఇటుగా టైంకే వచ్చేసాము. సో ఎక్కడికి వెళ్తున్నామంటే సాయి చూడండి షార్ట్ పైననే వస్తున్నారు టెంపుల్కి. సో ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. అక్కడ కళ్యాణం జరుగుతుంది, దానికోసం వస్తున్నాము. అండ్ టెం మేము ఫస్ట్ టైం వస్తున్నాము. స్టెప్స్ చాలా తక్కువగా ఉన్నాయనుకున్నాను, కానీ బాబోయ్ ఎక్కలేకపోయాను. మేము టెంపుల్కి వెళ్ళేసరికి మా చిన్నత్త నానమ్మ వాళ్ళు ఆల్రెడీ టెంపుల్లో ఉన్నారు. సాయి టెంపుల్కి వచ్చేసాక డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. పూజకి రెడీగా కూర్చొని ఉన్నాం మేము. అక్కడ సైడ్కి ఏమో కళ్యాణం జరుగుతుంది స్వామివారిది. చాలా మంది వచ్చారు, అసలు స్పేస్ కూడా లేదు. కానీ మాకైతే స్వామివారి కళ్యాణ దర్శనం దొరికింది. చూడండి మీరు కూడా. అయితే ఇక్కడ పెళ్లి కాని ఆడపిల్లలు మంచి హస్బెండ్ రావాలి అని మొక్కుకొని ఇలా దండలు వేసుకొని ప్రదక్షిణ చేస్తారనమాట. అలాగే అబ్బాయిలు కూడా చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా కృష్ణానదిలో స్నానం చేసి రెస్ట్ తీసుకున్నాము. అదే రోజు ఈవినింగ్ మా అన్నయ్య వాళ్ళది గృహప్రవేశం ఉంటే వెళ్ళాము. మీకు ఇక్కడ తెలుసు.
ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మేము లిఫ్ట్ లో స్ట్రక్ అయ్యాం ఫ్రెండ్స్.
నీకేమైంది?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంకా నెక్స్ట్ డే ఏమో మా బాబాయ్ వాళ్ళ గృహప్రవేశం ఉండిందనమాట. ఇంకా ఇక్కడ నుంచి మా అరుణాచలం ట్రిప్ స్టార్ట్ అయిందనమాట. ట్విస్ట్ ఏంటి అంటే టికెట్స్ లాస్ట్ మినిట్ వరకు కన్ఫర్మ్ అవ్వలేదు. అందరూ వెళ్ళొద్దు ఇబ్బంది పడతారు అని చెప్పినా కూడా టికెట్స్ లేకపోయినా ఒకసారి అనుకున్న తర్వాత ఆగొద్దు అని మేమైతే స్టార్ట్ అయిపోయాము. అరే బయలుదేరే ముందు క్యాబ్ బుక్ చేస్తే బుక్ అవ్వట్లేదు. ఇంకా ఆటో తీసేసుకొని సూట్ కేస్ మోకాళ్ళ మీద పెట్టేసుకొని వెళ్ళాము. జనరల్లో మా కష్టాలు చెప్తే మీకు అర్థం కాదండి అసలు. టీసీతో మాట్లాడి స్లీపర్లో అయినా అడ్జస్ట్ అవుదాం అనుకున్నాం, కానీ ఒక్క ticket కూడా దొరకలేదు. నైట్ అంతా నిద్ర లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ త్రీ వరకు అరుణాచలం చేరుకొని అక్కడ ఫోర్ ఓ క్లాక్కి ఇంకా మేము ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట. కానీ ప్రదక్షిణ స్టార్ట్ చేశాక ఈ కష్టం అంతా మర్చిపోయాము. మనం ఇది ఫిజికల్గా చేసే వాకింగ్ కాదండి, మన ఆత్మతో చేసే యాత్ర అని చెప్పొచ్చు. ఇక్కడ వేసే ప్రతి అడుగు, ప్రతి బ్రీతింగ్ శివుని శక్తి ఇస్తున్నట్లు అనిపించింది నాకైతే. ఈ ప్రదక్షిణ శరీరంతో చేస్తే ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనసు పెట్టి చేస్తే పీస్ వస్తుంది, ఆత్మతో చేస్తే మాత్రం ఖచ్చితంగా శివుణ్ణి చేరుస్తుందండి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ప్రదక్షిణ చేసేప్పుడు చాలా గుళ్ళు ఉంటాయి, అవి శివుని అనేక రూపాల్లో ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే, మనము చుట్టూ తిరిగేటప్పుడు జస్ట్ గిరి గిరి ప్రదక్షిణ ఒకటే కాదండి, ఎనిమిది శివలింగాలని దర్శించుకోవడం కూడా. ప్రతి లింగానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. శివునికి ఎనిమిది దిక్కుల పరిరక్షణ రూపాలు అంటారు వీటిని. ఏమేమి లింగాలు అని నేను షార్ట్లో కూడా మెన్షన్ చేశాను. సో ప్రతి లింగం దగ్గర ఆగి ఒక mindful journey, at least meditation కాసేపు కూర్చోవడము అలాంటివి ఏదో ఒకటి చేయాలి. మధ్యలో మనం వచ్చేప్పుడు రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది. అక్కడ ఒక్కసారి కూర్చుంటే చాలండి, అసలు మాటలన్నీ ఆగిపోతాయి. అప్పుడు మన మనసే మాట్లాడడం మొదలు పెడుతుంది. అంత పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ కనిపించేది హోటల్ కాదు, ఆ ప్రదక్షిణ మధ్యలో అనుకోని ఆనందం అనమాట. అన్నదానం చేశారు, మేము కూడా అక్కడ తిన్నామండి. ఆ ఆనందం గుర్తుగా మేము కూడా ఒక చిన్న దక్షిణ కూడా ఇచ్చాము. నిజంగా శివప్రసాదంలా అనిపించింది మాకైతే. మనం ప్రదక్షిణ చేసేప్పుడు మనకు అక్కడ చాలా మంది సాధువులు, భిక్షాటకులు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు అయితే వాళ్ళ లోకాన్ని మొత్తం వదిలేసి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఓన్లీ శివుని ధ్యానం, శాంతి, మోక్షం అన్నట్లు అనిపించింది. వాళ్ళు కొంతమంది భిక్షాటన అడుగుతారు, కొంతమంది ఇస్తే మాత్రమే తీసుకుంటారు. సో నాకేమనిపించిందంటే కొంచెం అంటే నేను ఒక హండ్రెడ్ రూపీస్ చేంజ్ చేసి చిన్నగా ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే శివుడు ఏ రూపంలో వస్తాడో తెలియదు కదా. ఒక సాధువు రూపంలోనో ఒక భిక్షాటకుని రూపంలో ఆయన దర్శనం ఇస్తే వచ్చే అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అనిపించింది. అందుకే ప్రతి దానం కూడా ఒక ప్రేమతో, భక్తితో చేశాను నేను. సో కొంతమంది ప్రదక్షిణ చేసేటప్పుడు నడవగలిగే వాళ్ళు నడుస్తారు, లేదా కొంతమంది ఇలా ఆటోలో కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారనమాట. కానీ నేనైతే అందరికీ ప్రదక్షిణ నడుచుకుంటూనే చేయమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మనం నడిచేటప్పుడు చాలా చూస్తాము, అందులో నుంచి చాలా నేర్చుకోగలుగుతాము. వేసే ప్రతి అడుగులో కూడా ఓ భక్తి కథ కనిపిస్తుంది ప్రతి ఒక్కరిలో నుంచి. ఇంత ఎండలో కూడా ఒకళ్ళు పాదం ముందు పాదం వేసుకుంటూ ప్రదక్షిణ చేయడం నేను షార్ట్లో పెట్టాను, చూడండి చూడకపోతే. సి ప్రతి మూలలో ఏదో ఒక ఆశ్చర్యం కనిపిస్తూనే ఉంటుంది. నాకైతే బయట మనుషుల తత్వం కాకుండా ఇక్కడ భక్తుల భావం, సాధువుల నిశ్శబ్దం ఇవన్నీ మనకు ఏదో ఒకటి నేర్పించేలా అనిపిస్తాయి అన్నమాట. ఇదే మోక్ష మార్గం. ఇందులో నుంచి మనం ఇప్పటివరకు నడిచొచ్చిన నొప్పులన్నీ పోతాయి ఇందులో నుంచి వస్తే. సి ఇక్కడైతే ఒక పాప భలే క్యూట్గా అక్కడ ఆగిపోయింది. బయటికి తీయడానికి వేరే వాళ్ళు వాళ్ళ చుట్టాలు ఉన్నారు, తీసేశారనుకోండి. బట్ ఈ మోక్ష మార్గంకి ఏదో ఒక కథ ఉండే ఉంటుంది. ఇది చాలా నారోగా ఉంటుంది, ఎంత లావొట్టి వాళ్ళైనా కానీ వస్తారు బయటికి.
సో మా దినేష్ అయితే ఒక టెక్నిక్ కూడా చెప్పారు. అక్కడ ఒక స్టోన్ ఉంటుంది, దానికి పాదం ఒత్తి పెడితే ఈజీగా బయటకు వస్తారని. బట్ నిజంగా ఇప్పటివరకు ఒక్కరు కూడా స్ట్రక్ అవ్వలేదంట. ఎంతటి లావు వాళ్ళైనా బయటకు వచ్చేస్తారంట. మేమైతే ప్రదక్షిణ మొత్తం ఫైవ్ అవర్స్ పట్టింది మాకు. ఎందుకంటే కొంచెం సన్నీగా ఉందని స్లోగానే నడుచుకుంటూ వచ్చాము. ఇంకా చెప్పాలంటే అరుణాచలంలో ఆటోస్ చాలా కాస్ట్లీ. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు, బార్గెన్ చేయడం మంచిది. యాక్చువల్గా మా ఎక్స్పెక్టెడ్ టైం మేము ట్వెల్వ్ వరకు అయిపోతుంది అనుకున్నాము, కానీ మాకు టూ థర్టీ అయిపోయింది దర్శనం అయిపోయేసరికి. ఆ రోజు తమిళనాడులో అక్కడ మనకి ఉగాది తెలుగు ఫెస్టివల్ ఎలాగో వాళ్ళకి అక్కడ తమిళ్ ఫెస్టివల్ అనమాట. సో క్రౌడ్ చాలా ఎక్కువగా వచ్చారు. సో టెంపుల్లో కూడా మీరు చూసారు కదా, మోక్ష మార్గం దగ్గర ఎంత పెద్ద లైన్ ఉందో, అలాగే టెంపుల్లో కూడా చాలా పెద్ద లైన్ ఉండింది. మాకు almost two and half hours పట్టిందనమాట దర్శనంకి. తమిళనాడు ఎండలు ఏం తక్కువ అంచనా వేయకండి బాబోయ్, చాలా ఎక్కువగా ఉన్నాయండి. అయితే చాగంటి గారు చెప్పినట్లు టెంపుల్ బయట వేడిగానే ఉంది, కానీ టెంపుల్ లోపలికి వెళ్ళినాకైతే బాబోయ్ ఇంకా చాలా వేడిగా అనిపించింది. చెమటలు కక్కేసామండి. అందులో ఒకటి క్రౌడ్ కూడా ఎక్కువగా ఉండిందని చెప్పాను కదా. మీరు వెళ్తే మాత్రం ప్రదక్షిణ మార్నింగ్ టైమ్స్లో కంప్లీట్ అయ్యేలా చూసుకోండి, సో that దర్శనం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మేము ఫోర్కి స్టార్ట్ చేసాము, బట్ స్టిల్ మేము చేయలేకపోయాము. ఎందుకంటే నేను అనుకున్నాను, ఎక్కడో విన్నాను యాక్చువల్గా నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఎలా అయితే నడుస్తుందో అలా నడవాలి అని అంట ప్రదక్షిణ చేసేప్పుడు అని. సాయి వాళ్ళని కూడా స్లోగా నడిపించాను. కొంచెం ఎండ పెరిగినాక స్పీడప్ అయిపోయా. If in case ఎవరైనా ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే డీహైడ్రేట్ అవ్వకోకుండా ఒక వాటర్ బాటిల్, కాళ్ళకి సాక్స్ వేసుకొని, ఇంకా మార్నింగ్ కాకుండా నైట్ టైమే ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మార్నింగ్ దర్శనం చేసుకునేలా చూసుకోండి. ఎందుకంటే సమ్మర్ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తారు కాబట్టి. సో టెంపుల్ లోపల నాకు ఈ విగ్రహాలు కనిపించాయి. ఎవరికైనా వీటి మీనింగ్ తెలిస్తే చెప్పండి, నాకైతే తెలియలేదు. ఎవరినో ఒకళ్ళని అడిగాను, వాళ్ళు తమిళ్లో చెప్పారు, నాకు అర్థం కూడా అవ్వలేదు.
ఇంకా
ఇంకా అక్కడ లైన్లో వెయిట్ చేసేటప్పుడు మాకైతే మజ్జిగ ఇచ్చారు, బాగా టేస్టీగానే ఉన్నాయి. అండ్ బయటకు వచ్చేసరికి దినేష్ ఫేస్ చూడండి, చెమటలు ఎలా ఉన్నాయో. And this is our Arunachalam journey అండి. ఇంక ఇక్కడ నుంచి వేరే టెంపుల్స్కి కూడా వెళ్ళాము. అండ్ బయటికి రాగానే మనకి చాలా షాప్స్ కనిపిస్తాయి. సో ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు, కానీ కాస్ట్ మాత్రం చాలా పీక్స్లో ఉంటాయి. సో అరుణాచలం నుంచి ఇంకా బయలుదేరిపోయాము, వేరే దగ్గరికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. So please follow for more and subscribe కూడా చేయండి if in case subscribe చేయకపోతే. మీకు ఇన్ కేస్ ఇంకా ఏమైనా డౌట్స్ అరుణాచలం గురించి తెలుసుకోవాలని అనుకు లేదు అక్కడ ఉన్న హోటల్స్ లేదా బడ్జెట్ ఎంత అయింది, అసలు మేము ఎలా ట్రావెల్ చేసాము అనే దాని గురించి తెలుసుకోవాలనుకున్నా ప్లీజ్ కామెంట్ చేయండి. దాని మీద సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను కావాలంటే. సో కింద కామెంట్ ఖచ్చితంగా చేయండి. Thanks for watching అండి.